పాదంలో మనం చదివింది కృష్ణుడు మనలాగా లౌకికమైన కోరికలతో ఆడపిల్లలకు దగ్గరవడని వాళ్ళకి మోక్షం ఇవ్వడానికే దగ్గరకు తీసుకుంటాడని చదువుకుందాం కదా మరి ఈ తిరుప్పావై పార్ట్ టూలో గోదాదేవి అంటున్నాం కదా ఇంతకీ ఎవరు ఈవిడ అనేది ఈ భాగంలో తెలుసుకుందాం తర్వాత యుగంలో అందరం కలుసుకుందాం అని యుగంలో వానరులకి మాటిచ్చాడు అదేవిధంగా కొంతమంది ఋషులు కూడా గోపికలుగా జన్మించారు అందుకని ఆ వానరులే ఈ గోపికలు ఒకసారి రేపల్లెలో కరువు తాండవించింది అదేంటండి కృష్ణుడు ఉన్న ఊర్లో కరువా అవునండి ఆయన జగన్నాటక సుఖ దారి కదా అన్ని నీళ్ళలో మనకు అర్థం కావు వర్షాలు లేవు పంటలు పండలేదు ప్రజలందరూ కష్టాలు పడుతున్నారు అప్పుడు నందుడు సభ ఏర్పాటు చేసి అందరినీ సమావేశపరచి ఈ విషయంలో సలహా చెప్పమన్నాడు పెద్దలందరూ కలిసి ఒక ఒక సలహా ఇచ్చారు ఏమని కన్నె పిల్లలు అంటే పెళ్లి కాని యువతలు కాత్యాయని అనే వ్రతాన్ని ఆచరిస్తే వర్షాలు పడి పంటలు పండుతాయని అందరు సుఖపడతారని సలహా ఇచ్చారు కానీ ఈ వ్రతం ఎవరు చేయించాలట దానికి మళ్ళీ శ్రీకృష్ణుడేది దిక్కు ఊరు పెద్దలందరూ కలిసి గోపికలందరినీ తీసుకుని కృష్ణ పరమాత్మ దగ్గరికి వెళ్ళారు కృష్ణ నీవే మాకు దిక్కు ఎలాగైనా సరే ఈ వ్రతాన్ని చేయించి మమ్మల్ని కాపాడు మమ్మల్ని ఆదుకోని బ్రతిమలు అడారు అని మన కృష్ణుడు తక్కువ వాడ ఆయనకు తెలియరా ఆయనే కదా కరువు కారణం కృష్ణుడు వాళ్ళతో అన్నాట ఏమయ్యా ఇప్పుడు నా దగ్గరకు వచ్చారా నానా మాటలు అన్నారు కదా నేను మీ ఆడపిల్లని ఎత్తుకుని పోతానని దాచేశారా మళ్ళీ ఏ మొహం పెట్టుకుని నా దగ్గరకు వచ్చారు అని పెట్టి చేశాను అప్పుడు ఊరు వారందరూ కలిసి తమను క్షమించమని బ్రతిమాలకుంటే అప్పుడు ఒప్పుకున్నారు అందరూ ఆ యుక్త వయసులో ఉన్న గోపికలందరిని శ్రీకృష్ణ పరమాత్మ దగ్గర వదిలి గోపికల చేత వ్రతం చేయించమని చెప్పి వారు తిరిగి వారి వారి ఇళ్లకు వెళ్ళిపోయారు రేపలడో ప్రసారంతో గోపికల చేత వ్రతం చేయించమని శ్రీకృష్ణునికి చెప్పి గోపికలను వదిలి వారి ఇళ్లకు వెళ్ళిపోయారు అది విన్న గోపికలకు పండగైపోయింది ఆ రాత్రంతా గోపికలు శ్రీకృష్ణుడుతో ఆడుతూ ఆనందంగా సంతోషంగా గడిపారు ఆ తర్వాత వారి అందరికి వెళ్లకు వెళ్ళిపోయి మల్నాడు వస్తే వ్రతాన్ని చేస్తానని వారందరినీ పంపించేసి తాను నీలాదేవి భవనానికి వెళ్ళి అక్కడ నిద్రపోయాడు తెల్లవారు నిద్రలేచిన తర్వాత గోపికలందరూ బయలుదేరి నిద్రపోతున్న ఒక్కో లేపుతూ వ్రతం చేయడానికి శ్రీకృష్ణ దర్శనానికి బయలుదేరారు తర్వాత ఆ వ్రతాన్ని ఆచరించారు రేపల్లిలో ప్రజలందరూ కూడా కష్టాలు పోయి సర్వ సౌఖ్యాలు పొందారు ఈ కలయుగంలో గోదాదేవి ఈ వ్రతాన్ని చేసింది శ్రీకృష్ణుని పొందింది గోదాదేవి గోదాదేవి అంటున్నాం కదా ఇంతకీ ఎవరు ఇవ్వడా తమిళనాడులోని మధుర దగ్గర గల శ్రీ వెల్లి పాండ్య రాజులు పరిపాలించే కాలం అది ఆ రాజుకి ఒక అందమైన పెద్ద పూలతోట ఉండేది అనేక రకాల పువ్వులతో తులసితో సహా ఎంతో అందంగా ఉండేది ఆ తోటలో విష్ణుచత్తూరు అనే బ్రాహ్మణ భక్తుడు ఒక ఆయన తోటని సంరక్షిస్తూ ఉండేవాడు శ్రీ వెల్లిపుత్తూరులో ఒక పెద్ద దేవాలయం ఉంది ఆలయం యొక్క గోపురం దేశంలోనే పెద్దది ప్రస్తుతం అయితే శ్రీరంగం ఆలయం గోపురం చాలా పెద్దది ఆ విష్ణుచతుడు గొప్ప భక్తుడు ప్రతిరోజు ఆ పూల తోటలో గల అన్ని రకాల పూలతోనూ తులసితోనూ కూడా మాలని కట్టి ఆ భగవంతుడికి శ్రీ వెల్లిపుత్తూరు ఆలయంలో గల హర్చాబొట్టి పెరుమాళ్ళు అయిన శ్రీ వటపత్ర సాయికి సమర్పించేవాడు శ్రీ విష్ణుచత్తుడు అంటే చిత్తమందు విష్ణువుని కలవాడు అంటే ఆయన హృదయంలో ఎప్పుడు కూడా నారాయణుడు నివాసం ఉంటాడు ఆంజనేయ స్వామి హృదయంలో ఎలాగైతే ఉన్నారో ఆ విధంగా అన్నమాట ఈయన మాటలు కట్టి స్వామికి భక్తితో సమర్పించడం వల్ల స్వామి సంతృప్తి చెంది విష్ణుశత్తుడు భక్తికి మెచ్చి విష్ణుచత్తుని అనుగ్రహించాడు ఆ అనుగ్రహంతోనే విష్ణుచత్తుడు స్వామికి మంగళాశ్వాసన కూడా పాడే స్థాయికి ఎదిగాడు ఈయన బ్రాహ్మణుడు సరే ఎటువంటి యజ్ఞ యాగాదులు చేయకుండా భగవత్ కైంకర్యంలోనే ఉండిపోయేవారు